నమస్తే అండి, నా పేరు రాజేష్. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మరిపా గ్రామం అండి. నా దగ్గర అయితే హెచ్ఎఫ్ క్రాస్ ప్యూర్ జెర్సీ ఆవులు అయితే ఉంటాయండి. ఇగోండి ఆవులు.
నేనా రోజు ఇప్పుడు కూడా పొద్దున్న చేశాను మరి వెళ్ళి చూడుకొని చూసుకుంటానంట.
ఇప్పుడు లో లోడ్ ఆవులు అయితే అమ్మకానికి అయితే తెచ్చానండి. మీకు
నీకు చేస్తా నీకు చేస్తా బాగా చేస్తాను, నీకు చేస్తా మామూలు చేస్తాను.
డైరెక్ట్గా రావచ్చు, ఏం ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తాను నేను. ఇగోండి ఈ ఆవు ఏంటానికి పది రోజులు ఉందండి, పది రోజులు ఉందండి.
మరి ఫోన్ ఎత్తుతుంది.
పొద్దున్న పదమూడు సాయంత్రం పదమూడు అవుద్దండి ఇది. అలాగే ఇది కూడా ఉదయం పదిహేను సాయంత్రం పదిహేను ముప్పై లీటర్లు అవుద్దండి. ఇది ఏంటానికి ఇది ఏంటానికి రెండు రోజులు ఉందండి. ఉదయం పది సాయంత్రం పది అవుద్ది. ఇదిగోండి ఇది ఫస్టే తావు, ఇది ఫస్టే తావండి. ఇది కూడా ఒక పూటకి ఒక ఏడు ఏడు అవుద్దండి. ఇంత ఫస్ట్. ఇది సెకండ్ అండి. ఇది జెర్సీ షాహివాలా మిక్సింగ్. ఇది కూడా ఉదయం పన్నెండు సాయంత్రం పన్నెండు ఇరవై నాలుగు లీటర్లు ఇద్దండి. ఇది జెర్సీ అండి, ఇది జెర్సీ అండి. ఇది కూడా ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది ఇస్తుందండి. ఇది జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ అండి. ఇది జెర్సీ హెచ్ఎఫ్ క్రాసు చూసారా, ఇది జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ అండి. ఇది కూడా ఉదయం ఓ పది సాయంత్రం పది ఇస్తుందండి. మీకు ఎవరికైనా ఆవులు కలితే రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేయండి. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మరిపా గ్రామం అండి. మీకు ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఇస్తాను. రూమ్స్ కూడా మా ఉంటాయి. ఎప్పుడు ఒక ముప్పై నలభై ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి, ఏమి ఇబ్బంది లేదు. మీరు డైరెక్ట్గా రావచ్చు. రాజేష్ అండి. స్క్రీన్ పైన నా నెంబర్ పెడుతున్నాను, ఎవరికైనా ఆవులు కావాలితే ఫోన్ చేయండి. సరే సార్, ఉంటానండి.